సత్తెనపల్లి మండలం రామకృష్ణాపురం బాలికల గురుకుల ఆశ్రమ పాఠశాలలో మెరుగైన వసతులు కల్పిస్తున్నామని, తల్లిదండ్రులకు విద్యార్థులకు భరోసా కల్పించేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పల్నాడు జిల్లా కలెక్టర్లతోటి శివశంకర్తో కలిసి పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మంచినీటి వనరులు, ఆరో ప్లాంట్, వంటగది, విద్యార్థులు వంటగది, విద్యార్థుల తరగతి గదులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తాగునీటి కలుషితంతోనే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు ప్రాథమిక నివేదిక ద్వారా తెలిసిందని వివరించారు. జిల్లాలోని అన్ని గురుకుల పాఠశాలలు, కస్తూర్బా గాంధీ ఆశ్రమ పాఠశాలలో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకునేందుకు నమూనాగా రామకృష్ణాపురం గురుకుల పాఠశాలను సందర్శించి చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. మరోసారి విద్యార్థులు చేరిన తర్వాత ఈ పాఠశాలలు సందర్శించి సూక్ష్మ స్థాయిలో పరిశీలించి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామన్నారు.
సుమారుగా ఒక వారం రోజుల క్రితం సత్తెనపల్లి గురుకుల పాఠశాలలో, బాలికల పాఠశాలలో సుమారుగా రెండు వందల ఆరు మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వారందరినీ సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్లోను, కొంతమందికి కొద్దిగా సీరియస్గా ఉంటే వారిని గుంటూరు జీజీహెచ్లోను చేర్చి వారికి చికిత్స చేయడం జరిగింది. అదృష్టవశాత్తు అందరూ కూడా కోలుకుని తమ తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఒకే ఒక్క విద్యార్థిని మాత్రం ఇంకా ట్రీట్మెంట్ ఉన్నది. ఆమెకు కూడా ఏ విధమైనటువంటి ప్రమాదము లేదు. సో ఇది ఒక దుర్ఘటన. ఎందుకు జరిగింది ఏమిటి అనే దాని మీద రకరకాల ఊహాగానాలు వచ్చాయి. సహజంగా అందరూ ఊహించేది వాటర్ కంటామినేషన్ లేదా ఫుడ్ కంటామినేషన్. ఇక్కడ సక్రమంగా